హలో హెల్ప్ లైన్ ఆంధ్ర బ్యాంక్ సార్ ఎవరండి ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ సార్ ఎక్కడండి బ్రాంచ్ ఇది హెల్ప్ లైన్ హెల్ప్ లైన్ హెల్ప్ లైన్ ఎవరు నంబర్ ఏ నెంబర్ అండి అంటే నాకు రెండు కార్డ్స్ ఉన్నాయి మీ ఏటీఎం కార్డ్ నంబర్ మీ ఏటీఎం కార్డ్ నంబర్ సిక్స్ జీరో సెవెన్ నైన్ జీరో నైన్ ఉంది నంబర్ సిక్స్ జీరో సెవెన్ నైన్ జీరో నైన్ ఒక్క నంబర్ సిక్స్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో నైన్ ఉంది నంబర్ అవునండి చెప్పు సార్ నెంబర్ చెప్పు మొత్తం నెంబర్ చెప్పాలా ఏంటి మొత్తం నెంబర్ చెప్పు సార్ పదార్థ నెంబర్ మొత్తం నెంబర్ చెప్పాలా మొత్తం నెంబర్ చెప్పు మీ పేరు నేను సార్ రాహుల్ రెడ్డి సార్ ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ సార్ ఓకే ఎక్కడ ఎక్కడ బ్రాంచ్ ఎక్కడండి మీది సార్ హెల్ప్ లైన్ ఆంధ్రా బ్యాంక్ ఏటీఎం ఇన్క్వైరీ హెల్ప్ లైన్ సార్ బ్లాక్ అయిందని మీకు ఎలా తెలుసు నేను కంప్లైంట్ పెట్టలేదు కదా సార్ ఇది సార్ కాల్ రికార్డింగ్ చేయట్లేదు సార్ రికార్డింగ్ ఉంది నో ప్రాబ్లం మీ సెల్ లో మెసేజ్ వచ్చింది సార్ ఓకే పదహార్ నెంబర్ చెప్పు నా దగ్గర ఏం మెసేజ్ రాలేదు ఇది వచ్చింది సార్ ఇప్పుడు ఇప్పుడు వచ్చిందా ఇప్పుడు వచ్చింది సార్ ఆధార్ నెంబర్ ఎటిఎం కార్డు నెంబర్ చెప్పు సార్ పదహార నెంబర్ చెప్పు నేను ఎలా చెప్తాను నెంబర్ చెప్పు

మీ ఎటిఎం కార్డు బ్లాక్ ఉంది ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పు ఏది ఏ ఏ బ్యాంక్ అండి చేసింది మీ ఏ బ్యాంక్ ఉంది ఏటీఎం ఏ ఏ బ్యాంక్ ఉంది నాకు చాలా బ్యాంకులు ఉన్నాయి హలో హలో ఏ బ్యాంక్ ఉంది ఏ టీ ఎం ఎస్బీఐ ఉంది సిండికేట్ ఉంది ఎస్బిఐ మీ ఎస్బిఐ ఎటిఎం బ్లాక్ ఉంది మేడం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మేడం మీ ఎటిఎం అకౌంట్ బ్లాక్ ఉంది ఆధార్ నెంబర్ చెప్పు మేడం ఒక నిమిషం ఆగండి నేను చెప్తాను చెప్పు మీరు ఎవరండి నేను రాహుల్ రెడ్డి మేడం బ్యాంక్ అకౌంట్ అండ్ మేనేజర్ మేడం మీరు ఆధార్ రిన్యువల్ చేసిన లింక్ చేసిన మేడం అకౌంట్ లింక్ చేసిన ఓకే నేను బ్యాంక్ లింక్ చేయించుకుంటాను నేను బయట ఉన్నా మేడం మార్చ్ లోక్ డౌన్ లో ఉంది బ్యాంక్ లాక్డౌన్ లో ఉంది మేడం మార్చ్ క్లోజింగ్ లింక్ చేసాను మేడం రెన్యువల్ ఆధార్ లింక్ చేసాను ఓకే నేను నాకు బ్యాంకు మా ఇంటి పక్కనే నేను వెళ్తాను బయట ఉన్నాను నేను వెళ్లి చేసి ఐనో మేడం మేడం బ్యాంకు లాక్ డౌన్ లో ఉంది లాక్డౌన్ బ్యాంక్ క్లోజ్ మేడం లాక్డౌన్ లో ఉంది ఓకే లేదు బ్యాంక్ వేసిన నేను ప్రతి రోజు వెళ్ళి అమౌంట్ పే కట్టేసి వస్తున్నాను కదా వన్ టు టూ ఉంటుంది ఓకే మేడం నో ప్రాబ్లం మేడం ఆధార్ నంబర్ చెప్పు రెన్యువల్ కంప్లీట్ మేడం ఆధార్ నెంబర్ చెప్పు నా దగ్గర ఇప్పుడు లేదు లోపల నేను బయట ఉన్నాను నేను ఆధార్ కార్డ్ తీసుకొని బ్యాంక్ వెళ్తాను ఓకే ఇప్పుడు ఏటీఎం కార్డ్ డేట్ చెప్పు డేట్ వాలిడ్ డేట్ చెప్పు ఎక్స్‌పైరీ డేట్ నా దగ్గర కార్డ్ కూడా లేదు నేను ఆ బ్యాంక్ వెళ్ళి నేను యాడ్ చేసుకుంటాను ఓకే ఓకే మీ కార్డ్ బ్లాక్ ఉంది ఓకే ఆ ఓకే ఓకే బ్లాక్ అకౌంట్ బ్లాక్ ఉంది డబుల్ కార్డ్ ఉంది ఓకే బ్యాలెన్స్ డబుల్ కార్డ్ ఉంది డబుల్ కార్డ్ ఏంటి ఆ రెన్యువల్ ఛార్జ్ మేడం రెన్యువల్ ఛార్జ్ కార్డ్ ఉంది ఓకే నేను బ్యాంక్ వెళ్ళి కనుక్కొని నేను చూసుకుంటాలేండి అవునండి మీకు ఎందుకు నేను వెళ్తానని చెప్తున్నాను కదా బ్యాంక్ వెళ్తాను నా సర్వీస్ నేను చేసుకుంటానని చెప్తున్నాను కదా బ్యాంక్ లాక్ డౌన్ లేదు లాక్ డౌన్ లేదు నేను రోజే వెళ్తున్నాను బ్యాంక్ కి చెక్ లేస్తున్నాను బ్యాంక్ ఏ లాక్ డౌన్ లేదు ఏదో ఒకటి అండి నేను వెళ్ళి కనుక్కుంటాను మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అందులో ఓకేనా మీ మీ డబల్ అంత బ్యాలెన్స్ కడ ఉంది అకౌంట్ బ్లాక్ ఉంది మీది ఓకే నో ప్రాబ్లం సార్ నమస్తే సార్ బ్యాంక్ మేనేజర్ గారు సార్ అండి అవునండి సార్ ఇక్కడ మన కంట్రోల్మెంట్ బ్రాంచ్ ఏనా అవునండి సార్ అదే ఇప్పుడు నాకు నంబర్ వచ్చింది సార్ ఏదంటే మీ మీ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ లేదు అనేసి ఏదో నెంబర్ వచ్చింది సార్ ఎక్కడి నుంచో ఇప్పుడు ఎవరూ ఏమీ పంపించట్లేదు సార్ మీరు ఏమి రెస్పాన్స్ ఇవ్వద్ండి అందుకే సార్ అతను కూడా ఇంగ్లీష్ హిందీలో మాట్లాడుతున్నాడు అదే డౌట్ ఎవరికి ఏమి చెప్పొద్దండి ఏమి ఇవ్వద్దండి మీ ఫ్రెండ్స్ గ్రూప్ లో అది పెట్టండి ఇట్లా ఫోన్ లో వస్తున్నాయి ఏమి చెప్పద్దు అని చెప్పేసేయండి నాకు సార్ డబ్బులు పోతాయండి అదే అందుకే చెప్పలేదండి మీకు అందుకే మేనేజర్ దాని నంబర్ ఉంది అందుకే అసలు మేము అడగం సార్ అసలు క్వశ్చనే లేదండి మేము ఫోన్లో అడగం మిమ్మల్ని ఫోన్ లో ఇవ్వమని చెప్పం ఏం చెప్పం సార్ అసలు అందుకే అందుకే నేను చెప్పలేదు ఎవరి పనులు ఆడున్నాడు ఇక్కడ కరోనాతో వస్తుంటే ఆ డబ్బులు దెబ్బయడానికి వాళ్ళు అవును సార్ అందుకే చెప్పండి గ్రూపుల్లో అది పెట్టేసేయండి ఇట్లా ఫోన్లో వస్తున్నాయి ఎవరు రెస్పాండ్ అవ్వద్దని చెప్పండి అలాగా నేను అసలు నేనే నేను బ్రాంచ్ మేనేజర్ గా నేనే ఇక్కడికి వచ్చి ఇవ్వండి అడుగుతాను కానీ మీరు నా ఫోన్ లో చెప్పమని నేను అడగనవు అదే సార్ అదే చేయను కూడా కాపీ లేకుండా నేను మీ అకౌంట్ క్లోజ్ అయిపోయింది మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పండి దానికి లింక్ అప్ చేయాలని అంటున్నారు అన్ని అబద్దాలునండి అన్ని అబద్దాలే నెంబర్ అది మీరు కంప్లైంట్ పెట్టండి పోలీసులే కాబట్టి పెడితే ఇంకోట తప్పించుకుంటాడు పెట్టండి సార్ ఓకే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఓకే సార్